శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం పంతొమ్మిదవ రోజు పంతొమ్మిదవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి గారు చెబుతున్నారు, దిలీప మహారాజు గారు వింటూ ఉన్నారు. అది యమునా నదీ తీరమయ్యా, అగ్రహారం ఉన్నది, నిరంతరము వేద ఘోష జరుగుతూ ఉంటుంది. దానిలో అనంతుడు అనేటువంటి ఆ గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. చిన్నవాడు పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. తల్లిదండ్రుల మాటలు వినట్లేదు, చెడు సహవాసం పట్టాడు. కొంతకాలానికి అన్నీ నాది అంటాడండి ఎవరైనా సరే. మామూలుగా చదువుకునేటువంటి సమయంలో చదువుకున్న తర్వాత బయటికి వస్తే ఒక ఇరవై సంవత్సరాల వాడు, ఆ పిల్లలు ఎవరైనా సరే అహమేవ పండిత, నేనే పండితుడిని, ఎవరికీ రాదు అనుకుంటారు. నలభై సంవత్సరాలు వస్తే అహం పండిత, నేను అందరితో పాటు నేను చదువుకున్నాను అని అనే ఉద్దేశం వస్తుంది, ఆలోచన. అరవై సంవత్సరాలు వచ్చిందా అహం న పండిత, మానవ జన్మ రాదు, వచ్చిన దాన్ని అనంతావై వేదాహ, వేదాలు అనంతమైనవి. అందుకనే భరద్వాజ మహర్షి గారు ఒక పదివేల సంవత్సరాలు బ్రహ్మగారు గురించి తపస్సు చేసి ఆయుష్ పెంచుకున్నారు. ఆ విధంగా మూడు సార్లు అన్నమాట. నైనా ఎందుకు ఆయుష్ పెంచుకుంటున్నావు, తడవకి పదివేల సంవత్సరాలు తీసుకుంటున్నావు అన్నారు. నేను వేదం చెప్పుకుంటున్నానండి, చదివేస్తున్నానండి అన్నారు. అప్పుడు ఒక పిడికెడు ఎంతుందో అంత పదివేల సంవత్సరాలు చదువుకున్నావయ్యా, ఎదురుకుండా మూడు పర్వతాలు ఉన్నాయి. అయం పురోభవస్తస్య ప్రాణోభోవా జనో వసంతో గాయత్రి శృతి చెబుతోందన్నమాట. ఆ విధంగా పర్వతానికి ఎన్ని గుప్పెట్లు అవుతే అది నిండుతుంది. కాబట్టి అనంతావై వేదాహ అన్నారు. అందుకనే మనకి ద్వాపరయుగం చివరిలో కూడా వ్యాసుల వారు ఒక కొమ్మకి ఉన్నటువంటి నాలుగు వేదాలు విభజన చేశారు అంతే. అంటే కల్పవృక్షంలాగా ఉంటుంది వేదం. అటువంటి వేదం మొత్తం చదవాలంటే ఎన్ని శాఖలు ఉంటాయి? కాబట్టి ఒక కొమ్మ మీద ఉన్నటువంటి ఆ భాగాన్ని నాలుగు భాగాలు చేశారు. కాబట్టి ఇక్కడ కూడా ఈ పిల్లవాడు వేదం చదువుకున్నవాడే. ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు నాది అనేటువంటిది ఉంటుంది. ఉడుకు రక్తం తగ్గింది, నలభై దాటినాయి, శరీరం తన అధీనంలో లేదు. అంతకుముందు చెడు పనులన్నీ చేశాడు, చేయకూడని పనులన్నీ చేశాడు. ఈ మానవ జన్మ రాదు, వస్తే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, నా శరీరం ఏమో సహకరించట్లేదు, మాఘమాసం ఇప్పుడైనా సరే కాస్త రామకృష్ణ నదీ స్నానం చేస్తే పుణ్యం వస్తుంది కదా అనుకుంటూ బాధపడుతూ ఉన్నాడు.
ఒకరోజు ఏదో ఆలోచనలో నిద్రలో జారుకున్నాడు. రాత్రిపూట మాటలు మనసులోనే అనుకుంటూ మననం చేస్తూ ఉన్నాడు, ఎంత తప్పు చేశాను అంటూ. అలా నిద్రపోతున్న సమయంలో దొంగలు వచ్చారు. ఆ అలికిడికి ఇతని దగ్గర ఉన్న విలువైన వస్తువులు తీసుకువెళ్తుంటే దొంగల్ని పట్టుకోవటానికి శక్తి లేకపోయినా సరే మరి అక్కడ ఏమి తీసుకువెళ్తున్నాడో, ఏ వస్తువు తీసుకువెళ్తున్నాడో నాకు ఉపయోగపడుతుంది, రేపటికి నాకు కావాలి కదా రేపటి రోజున అన్న ఉద్దేశంతో ఆ దొంగని వెంబడించాడు. అలా వెళ్తూ వెళ్తూ వాడు యమునా నదిలో దూకాడు. ఇతను కూడా దూకాడు. ఆ పెనుగులాటలో వాడు పారిపోయాడు దొంగ. ఆ వస్తువుని ఇంటికి తెచ్చుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత చనిపోయాడు. అప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహంతో చిత్రగుప్తుడు చెప్పారు, మాఘమాసంలో ఒకరోజు దొంగని పట్టుకోవటానికి నదిలో దూకారు. అందువల్ల నీళ్లు పవిత్రత కదా, తీర్థము క్షేత్రము అంటారు. అందువని ఆ యొక్క నీళ్ళల్లో తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుతుంది అన్నట్టుగా, తెలిసి నీటిలో దూకినా తెలియకపోయినా బట్టలు తడిచినట్టుగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో మాఘమాసం అయింది కాబట్టి ఇతనికి పుణ్యం ఖాతాలో ఉంది కాబట్టి వైకుంఠ ప్రాప్తి అన్నారు. కొంతకాలానికి ఆ దొంగ కూడా డబ్బులు, ఆ ధనాన్ని తన యొక్క యజమానికి ఇవ్వకుండా దొంగతనం చేశాడు కదా, తన యొక్క శరీర సంరక్షణ కోసం వదిలిపెట్టేసి పారిపోయాడు. అందువల్ల అతను కూడా నీళ్ళల్లో మునిగాడు కాబట్టి దొంగ కూడా ముక్తి పొందాడు. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే, సాధ్యమైనంత వరకు తెలియకుండానే ఇంత దోషం తొలగిపోతే, తెలిసి భగవంతుడి యొక్క నామాన్ని స్మరించిన, ఏకాదశి వ్రతం చేసిన, నదిలో స్నానం చేస్తే ఎక్కువ ఫలితం వస్తుంది అని ఈ యొక్క కథ సారాంశం. కాబట్టి నిరంతరము కూడా మా మాటలు కఠినంగా ఉంటాయి స్వామి, నీ కథలు చెప్పుకుంటాము, మమ్మల్ని తరింపచేయి అంటూ భగవంతుని ప్రార్థన చేయాలి. సరస్వతి అమ్మవారికి నమస్కారం చేయాలి. ధారాం విధేహే ఉదారాన్ కరుణాపూరాన్ కరాబ్జధృతకీరాన్ హీరాలంకృతహారాన్ జగదాధారాన్ విభావయే ధీరాన్ మాతర్వాణి తవానిశం కరుణయా లబ్ధం ప్రమోదయా వయం కిం నుత్వా స్తుమహే త్వయేవ యయ్యతాం తోయేన కశ్చితో యధిం ఏతత్ ప్రత్యుపకుర్మహే భగవతః కృష్ణస్య లీలామృతస్రోతస్య ఏవ నిమజ్జయామి భగవతీం నోద్ధయేం అస్మాత్ పునః. ఈ విధంగా సరస్వతి అమ్మవారిని ప్రార్థన చేయాలి.
మొన్నటి రోజున అనుకున్నట్టుగా సరస్వతి అమ్మవారిని మనం ఎలా పొగడగలం అంటే ఏమీ లేదు, భగవత్ కథ ఉంటుంది కదా, కృష్ణ కథ ఉంటుంది కదా, ఆ కథలో నిన్ను నిమజ్జనం చేస్తాము అమ్మ, ఇంకా మళ్ళీ పైకి తేలమాకమ్మ అని చెప్పటం. అంటే అక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందటం. ఉప్పు సముద్రం ఉంది, అది పిన్నీసు కూడా బయటపడేస్తుంది. ఒక మనిషి దానిలో పడ్డాడు అంటే అది కూడా ఉంచుకోదు, బయటకు తోసేస్తుంది. కానీ భాగవతము పురాణము అనేటువంటి సముద్రంలో మనం మునిగితే మళ్ళీ తేలమన్నమాట. భగవంతుడి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతో సరస్వతీదేవిని ఈ విధంగా పూజించాలి, ఈ విధంగా మనసు ఆర్ద్రత రావాలి అని ఒక కవిగారి యొక్క హృదయం. స్వస్తి.